నేడు ఐదు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. కామారెడ్డి, మెదక్, నిజామాబాద్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అప్రమత్తంగా ఉండాలని ఐఎండీ హెచ్చరికలు జారీ చేసింది. ఆదిలాబాద్, హైదరాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, జగిత్యాల, జయశంకర్, భూపాలపల్లి, కరీంనగర్, కొమరం భీం, రంగారెడ్డి జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఏపీలో రెండు రోజుల నుంచి విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మరో రెండు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖలో మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని పేర్కొంది. సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతిలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఇప్పటికే ఏపీలోని పలు జిల్లాల్లో వర్షాలు పడుతుండగా మరికొన్ని రోజులు వర్షాలు ఉండటంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో పిడుగులు పడే అవకాశం ఉందని, రైతులు పచ్చని చెట్ల కింద ఉండవద్దని వాతావరణ శాఖ వెల్లడించింది. వర్షాలు కురుస్తుండటంతో మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని ఐఎండీ హెచ్చరికలు జారీ చేసింది.
ఏపీలో రెండు రోజుల నుంచి విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మరో రెండు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖలో మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని పేర్కొంది. సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతిలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఇప్పటికే ఏపీలోని పలు జిల్లాల్లో వర్షాలు పడుతుండగా మరికొన్ని రోజులు వర్షాలు ఉండటంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో పిడుగులు పడే అవకాశం ఉందని, రైతులు పచ్చని చెట్ల కింద ఉండవద్దని వాతావరణ శాఖ వెల్లడించింది. వర్షాలు కురుస్తుండటంతో మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని ఐఎండీ హెచ్చరికలు జారీ చేసింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రాజు.
సుధత్రి, ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు పడతాయని చెప్పి కొద్ది రోజుల క్రితం నుంచి కూడా వాతావరణ శాఖ అయితే చెప్తుంది. ఈ నేపథ్యంలో విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాలతో పాటు అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం జిల్లాల్లో కూడా భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్టయితే ఇప్పటికే ప్రకటించింది. మరోవైపు పశ్చిమ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడిందని, దీని ప్రభావంతో రెండు రోజుల్లో అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నట్టు విశాఖ వాతావరణ హెచ్చరికల కేంద్రం అయితే ఇప్పటికే ప్రకటన జారీ చేసింది. దీని ప్రభావంతో రాబోయే రెండు రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ పరిస్థితుల్లో రైతులు కానీ వ్యవసాయ కూలీలు కానీ చెట్ల కింద ఉండొద్దని చెప్పి, దాంతో పాటు వర్షాలతో పాటు పిడుగులు కూడా పడే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి చెప్తుంది. మరోవైపు మత్స్యకారులు కూడా సముద్రంలో చేపల వేటకు వెళ్ళొద్దంటూ కూడా ఆదేశాలు అయితే ఇప్పటికే జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటికీ జూలై జూలై మధ్యవారంలోకి వచ్చేటప్పటికి కూడా వర్షాలు అయితే పడాల్సిన స్థాయిలో పడలేదని చెప్పి మరోవైపు రైతులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే నైరుతి ఋతుపవనాల ప్రభావంతో వర్షాలు సకాలంలో పడతాయని చెప్పి రైతులందరూ కూడా వ్యవసాయ పనులకు సిద్ధమయ్యారు. పొలాల్లో వరి నాట్లు వేస్తూ కూడా వర్షాల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి ఉన్న నేపథ్యంలో అనుకున్న స్థాయిలో వర్షాలు అయితే ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పడలేదని చెప్పుకోవచ్చు. కానీ వాతావరణ శాఖ చెప్తున్నటువంటి ఇప్పుడు ఏదైతే ఉపరితల ఆవర్తన, ద్రోణి, అదేవిధంగా అల్పపీడన ప్రభావంతో వర్షాలు పడే అవకాశం ఉంది అని చెప్పి చెప్తున్న నేపథ్యంలో రైతుల్లో అయితే ఆనందం, ఆశలు చిగురిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఏదైనప్పటికీ కూడా రాబోయే రెండు రోజుల్లో వర్షం వర్షాలు పడతాయి అని చెప్పే మాట అయితే రైతులకి ఊరటనిస్తున్నట్టుగా కనిపిస్తుంది. రైతులు మళ్ళీ తిరిగి పొలాల్లో తమ పొలం పనులకైతే సమాయత్తమవుతున్న పరిస్థితి కూడా ఉంది. అయితే వర్షాలు కురవడంతో పాటు పిడుగులు కూడా పడే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ప్రజలైతే అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి వాతావరణ శాఖ అయితే చెప్తుంది. ఏదైనప్పటికీ కూడా విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా, అదేవిధంగా అల్లూరి, విశాఖ జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అదేవిధంగా సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు జిల్లా, తిరుపతిలో కొన్ని ప్రాంతాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు కూడా ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ అయితే ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, వర్షాలు పడే సమయంలో సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని చెప్పి కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. మరోవైపు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే సమయంలో సహాయ చర్యలు కూడా, అంటే అనుకోని సంఘటనలు సంభవించిన నేపథ్యంలో సహాయక చర్యలు కూడా అందించేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా సమాయత్తం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు బట్టి చూస్తే మరో రెండు రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయని చెప్పి వాతావరణ శాఖ చెప్తుంది. ఇప్పటికీ రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో చెదురుమదురుగా వర్షాలు కురుస్తున్నప్పటికీ కూడా ఆశించిన స్థాయిలో వర్షాలు లేవనే చెప్పుకోవచ్చు. ఇది కొంత ఆ వ్యవసాయ పనులకు ఆటంకాలు కలిగిస్తూ రాబోయే రోజుల్లో ఇదే పరిస్థితి కొనసాగితే కరువు ప్రాంతాలు కూడా ప్రకటించాల్సిన పరిస్థితి ఉన్న నేపథ్యంలో వాతావరణ శాఖ ఏదైతే ఇప్పుడు వర్షాలు పడతాయని చెప్తుందో ఇది ఒక రకంగా ఒక రైతులకైతే ఒక ఊరటనిచ్చే అంశంగా ఒక శుభవార్తగా కూడా చెప్పుకోవచ్చు. సుధాకర్.
Right, thank you.